Hello everyone, welcome back to my channel Sakhi fashion daily vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అలాగే మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు నా వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఇవాళ మూడవ రోజు వ్లాగ్ అండి. అంటే annapurnadevi alankkaram ఆ రోజు వ్లాగ్ అండి. ఆ రోజు నేనైతే ఏమేమి నైవేద్యాలు చేశాను, మళ్ళీ నా పని విధానం ఏ రకంగా చేసుకున్నాను, కొన్ని కొన్ని విధాలు మీకు చూపించాను, అలాగే కొన్ని కొన్ని విధాలు చూపించలేదు కదా. ఆ మిగతా పనంతా కూడా నేను ఇవాళ చూపిస్తాను. అండ్ వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను మార్నింగ్ లేచిన తర్వాత మొత్తం మోపులు అవి వేసేసి ముగ్గులు అవి పెట్టేశానండి. ఇవన్నీ పెట్టిన తర్వాత పూజ గది కూడా క్లీన్ చేసేసి పూజ సామాన్లు అయితే బయటికి తెచ్చేసాను. ఇవి కూడా తోమేసి పక్కన పెట్టుకుంటే నాకు నెక్స్ట్ పని అయితే మనం ఈజీగా చేసేసుకోవచ్చు. పూజ దగ్గరికి అన్నీ సిద్ధంగా ఉన్నాయంటే తర్వాత పని ఎప్పుడన్నా చేసేసుకోవచ్చు కదండి. ఆ పూజ సామాన్లు పూజ గది క్లీన్ అయిన తర్వాత ఇవాళ అమ్మవారికి kobbharannam పెడదాం అనుకుంటున్నాను. అంటే అన్నపూర్ణేశ్వరి అమ్మవారికి kobbharannam నైవేద్యం అనేసి అంటారు కదండి. సో kobbharannam అయితే పెడతాను అనమాట నేను ఎప్పుడూను. మనం ఏది ఉంటే అది పెట్టుకోవచ్చండి, కానీ ఇది ఒక్కటి నేను పెడుతున్నానని మాత్రమే చెప్తున్నాను. దీన్ని మళ్ళీ వేరే తప్పుగా అర్థమైతే ఎవరు చేసుకోవద్దు. అలాగా ఒక గ్లాసు బియ్యం, ఒక అర గ్లాసు బియ్యం కడిగి పెట్టేశానండి. అర గ్లాసు బియ్యం కడిగి పెడితే ఆ గ్లాసున్నర వాటర్ అయితే వేసుకోవాలి. నేను గ్లాసు వాటర్ మాత్రమే వేసానండి. మిగతా అర గ్లాసు నేను కొబ్బరి పాలు అయితే పోస్తాను. ఆ కొబ్బరి పాలు కోసం ఒక కొబ్బరికాయ నేను చెక్క కింద కొట్టి దాంట్లో ఉన్న కొబ్బరి గుజ్జంతా కూడా నేను మిక్సీ పట్టేసాను అనమాట. ఇలా మిక్సీ పట్టేసి కొంచెం వాటర్ అండి, ఎంతో కాదు కొంచెం వాటరు నేను అందులో వేసి ఆ గుజ్జంతా కూడా నేను అంటే ఆ కొబ్బరి పొడంతా కూడా పిండేసి బయటికి తీసేస్తే మనకి కొబ్బరి పాలు అనేవి వస్తాయి. మనం మొత్తం కొబ్బరి పాలతోనే కూడా తయారు చేసుకోవచ్చు అండి. ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నప్పుడు. ఇలా తక్కువ క్వాంటిటీలో చేసుకున్నప్పుడు ఈ రకంగా చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. అలాగే మనకి నైవేద్యానికి కూడా కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా పిండేసిన తర్వాత నాకు ఒక అర గ్లాసు వరకు వచ్చిందండి కొబ్బరి పాలు. ఆ కొబ్బరి పాలు కూడా నేను స్ట్రైన్ చేసేసుకుని రైస్లో వేసేసుకుంటాను. అంటే మనకు ఆల్రెడీ రైస్ కుక్ అవుతుంది కదా, అర గ్లాస్ బియ్యమే కదండి, చాలా తొందరగా కుక్ అయిపోద్ది. ఇప్పుడు ఆ అర గ్లాసు కొబ్బరి పాలు కూడా వేసుకున్న తర్వాత మనకి కరెక్ట్ క్వాంటిటీలో కుక్ అవుతుందండి. పొడి పొడిలాడుతూ రావడం కోసం నేను కాస్తంత నెయ్యి అయితే వేసుకుంటాను ఇందులోని. అలాగే మనకు ఇంకొకసారి 2-3 పొంగులు వచ్చిన తర్వాత ఏమాత్రం ఉడికిందో చూసి దాంట్లో నెయ్యి, కాస్తంత సాల్ట్ అండి, లేకపోతే చప్పగా ఉంటుంది. సాల్ట్ వేసుకొని కరెక్ట్గా కుక్ చేసేసుకోండి, సరిపోతుంది. ఇంకొకసారి ఏదైనా వీడియో చేసేటప్పుడు కొబ్బరి అన్నం మనం ఎక్కువ క్వాంటిటీలో ఇంట్లో అందరూ తినడానికి ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ఓన్లీ నైవేద్యానికి మాత్రమే వాళ్ళు చూపిస్తున్నానండి. మనకి రైస్ అయితే కుక్ అయిపోయింది. పక్కకు దింపేసుకొని పోపు అయితే వేసేసుకుందాము.
నేనైతే స్టవ్ వెలిగించి దాని మీద ఒక పాన్ అయితే పెట్టుకున్నాను. ఇలా వెడల్పాటి పాన్ అయితే మనకి రైస్ కుక్ చేసుకోవటానికి బాగుంటుంది. అందులో కాస్తంత నెయ్యి వేడి చేసుకుంటున్నానండి. నెయ్యి బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం సేమ్ పులిహోరకి ఎటువంటి పప్పులు తీసుకుంటామో అటువంటి పప్పులే తీసుకున్నానండి. పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, జీడిపప్పు, వేరుశనగకుళ్ళు, ఒక పచ్చిమిరపకాయ చిన్న చిన్న ముక్కలుగా కోసి దోరగా వేపుకుంటున్నాను. ఇవి కాస్త వేగిన తర్వాత కాస్తంత కరివేపాకు, 2 ఎండుమిర్చి, కొంచెం ఇంగువ అండి, అంతే పోపు రెడీ. ఇది కాస్తంత దోరగా వేగిన తర్వాత మనం కుక్ చేసుకున్న రైస్ ఉంటుంది కదండి, ఆ రైస్ అందులో వేసేసుకొని మనము తిప్పుకోవటమే. అలాగే ఈ పోపులోని ఒక 2 స్పూన్లు మీకు నచ్చితే కనుక కొబ్బరి పొడి వేసుకోండి. నేను కొబ్బరి పొడి ఆల్రెడీ పాలు పిండేసాను కాబట్టి వేస్తున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, నచ్చకపోయినా ఏం పర్వాలేదు. అది కూడా కాస్తంత వేగిన తర్వాత మనం రైస్ వేసుకొని బాగా రైస్ అంతటికి ఆ పోపు అంతా పట్టేలాగా తిప్పేసుకోవటమేనండి. సో మనకి నైవేద్యానికి kobbharannam రెడీ అయిపోతుందండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మనం ఎలాంటి పూజలు చేసుకున్నా, ఎంత బిజీలో ఉన్నా సరే ఒక పక్కన పని చేసుకుంటూ రైస్ కుక్ చేసుకున్నామంటే ఇలా చాలా తొందరగా పోపు వేసేసుకోవచ్చండి kobbharannam. అదనమాట kobbharannam, పానకం, చలివిడి, వడపప్పు, అరటిపళ్ళు, యాపిల్, ఇవేనండి ఇవాళ అమ్మవారికి నైవేద్యం. అలాగే ఇవాళ అన్నపూర్ణేశ్వరి అమ్మవారిని అలంకారం కదండి. ఇంట్లో నాకు అన్నపూర్ణేశ్వరి అమ్మవారు ఉంటారు కదా, ఆవిడనైతే పీఠం మీదకి చేర్చి పెట్టుకున్నాను. కుంకుమార్చన, అలాగే పుష్పార్చన, సహస్రనామాలు ఇవన్నీ కూడా ఇవాళ ఇక్కడనే చేసుకున్నాను. పీఠం మీదనే అమ్మవారిని మనసులో స్మరిస్తూ ప్రతి నామానికి అన్నపూర్ణేశ్వరి దేవి అంటూ నమస్కారం చేసుకున్నాను. అలాగే తులసికోట దగ్గర కూడా దీపారాధన చేసేసుకున్నానండి. తులసమ్మవారి దగ్గర నేను అరటిపండు నైవేద్యంగా పెట్టాను. అలాగే అమ్మవారికి ఈ నైవేద్యం ఆ నైవేద్యం అని ఏమీ ఉండదండి. ఆమెకి నీళ్ళు మాత్రమే నైవేద్యం. అసలు చెప్పాలంటే మనం ఈవినింగ్ 4 దాటిన తర్వాత నీళ్ళు పోయకూడదు, ఆవిడ పట్టు చీర కట్టుకొని కూర్చొని ఉంటుందని అంటారు. అలాగే నిప్పులు అయితే రాజేస్తున్నానండి. నేను కొబ్బరి చెక్కలు అయితే పడేయనని చెప్పన్నాను కదా, ఇలా ఒక జాలీలో వేసేసి స్టవ్ మీద పెట్టి కాస్తంత అవి రాజుకున్నాయి అన్నప్పుడు బయటికి తీసుకొచ్చేసి వాటిని నేను నిప్పులుగా తయారు చేసుకుంటానండి. ఈ టిప్ ఎంతమంది పాటిస్తారో చెప్పండి, ఎందుకంటే చాలా వరకు బిల్డింగుల్లో ఉండేవాళ్ళు ఈ టైం ఇలానే పాటిస్తారండి. ఇవి కాస్త నిప్పులుగా మారిన తర్వాత అమ్మవారికి ఇష్టపూర్వకంగా ధూపం అయితే సమర్పించేస్తానండి.
నాకు ఒక పక్క నుంచి పని చేసుకుంటూ ఒక పక్క నుంచి ఇలాగ నిప్పులు కూడా రాజేసి పక్కన పెట్టేసుకుంటానండి. మీకు వివరించడం కోసమే 1 by 1 చూపిస్తున్నాను. ఇలా నిప్పులన్నీ ఇలా దూపం ఇచ్చేసిన తర్వాత తలుపు అయితే ఒక పక్కకి జారబెట్టేసి కాసేపు ఉన్న తర్వాత తీర్థప్రసాదాలు బయటికి తీసుకొస్తాను.
సో పూజ అయిన తర్వాత టిఫిన్స్ కూడా చేసేస్తామండి. టిఫిన్స్ చేసిన తర్వాత అలా పడ్డాయన్నమాట అంట్లు. ఇప్పుడు మళ్ళీ ఇవన్నీ తోమాలి. అండ్ అలాగే పూజ చేయకముందు వంటిల్లు ఎలా ఉంది, పూజ చేసిన తర్వాత టిఫిన్లు అయిన తర్వాత వంటిల్లు మళ్ళీ ఈ రేంజ్లోకి వచ్చేసిందండి. ఎక్కడక్కడ మళ్ళీ పడిపోయినాయి అనమాట. ఇవన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి. సో ఇవన్నీ క్లీన్ చేసుకునేది చూపించను కానీ, అండ్ ఇంకొక విషయం అండి మీకు ఇవాళ ఇవన్నీ కూడా నేను వినాయకుడి దగ్గర పెట్టిన బెల్లం ముక్కలు అనమాట. అలాగే అరటిపళ్ళు అండి, ఇవి పూజ దగ్గర అంటే మేము చాలా వరకు తినేసాము, కొన్ని అయితే ఉండిపోయినాయి అనమాట. ఈ ఉండిపోయిన అరటిపళ్ళని ఏం చేస్తారు మీరైతే? నేనేం చేస్తానంటే నాకు గార్డెన్ ఉంది కదా, ఆ గార్డెన్లో లిక్విడ్ ఫెర్టిలైజర్ కింద యూజ్ చేసేస్తానండి బెల్లము అరటిపండును. అలాగే ఇవాళ మనం kobbharannam రెడీ చేసాం కదా, అప్పుడు కొబ్బరి పొడి వచ్చింది కదా, ఇది మనం పాలు పిండేసిన తర్వాత వచ్చిందనమాట. ఇది ఏం చేస్తానంటే నేను ఎండబెట్టేస్తాను. ఎండబెట్టేస్తే ఏమవుతుందంటే మనకి ఇది ఎండు కొబ్బరి పొడి కింద యూజ్ అవుతుందండి. ఏది పాడేయకుండా మనం చక్కగా కొన్ని కొన్ని టెక్నిక్స్తో మనం వాడుకుంటూ ఉంటే ప్రతిదీ మనకి చాలా యూజ్ అవుతుంది అనమాట. లిక్విడ్ ఫెర్టిలైజర్ ఎలా తయారు చేసుకోవాలనే వీడియో కూడా నేను సపరేట్గా షేర్ చేస్తానండి. కాకపోతే ఇప్పుడు మనకు వీడియో లెంత్ అయిపోద్ది కదా అన్నీ షేర్ చేయడానికి. సో నేను చెప్తున్నాను, కానీ నేను పాడు చేయకుండా వీటిని ఎలాగ రెడీ చేసుకుంటాను అనేది మీకు వివరిస్తున్నాను అనమాట. వీటిని అయితే నేను మిక్సీ పట్టేసేసి ఒక 3 రోజుల తర్వాత బాగా మగ్గిన తర్వాత వాటర్లో కలిపేసేసి నేను మొక్కలకి ఇచ్చేస్తాను అనమాట. సో అలాగే మనకు కొబ్బరి చెక్కలు వచ్చినాయి కదా,
ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసేసి ఎండలో పెట్టేస్తాను. ఇవి నాకు ఒక 2 డేస్లో ఎండిపోతాయి, ఎండలు గట్టిగానే కాస్తున్నాయి కదా. వీటిని అట్లా స్టోర్ చేసుకుంటాను అనమాట. ఎక్కువ అయినప్పుడు కొబ్బరి నూనె అయితే ఆడిచ్చేస్తాను, వాటిని పాడు చేయను. అలాగే చిప్పల్ని కూడా ఒక బకెట్లో పెట్టేసి ఒక పక్కాటుగా పెట్టేసుకుంటానండి. ఎందుకంటే నాకు నిప్పులు రావు చేసుకోవటానికి అస్తమానం ఎక్కడనే ఎత్తుక్కుంటాము అందుకని. అలాగే నేను చెప్పాను కదండి, అరటిపండు బెల్లం కలిపి నేను ఇలాగ గుజ్జు కింద మిక్సీ పట్టేస్తాను అనమాట. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసేసి దీన్ని నేను స్టోర్ చేస్తాను. ఒక 3 డేస్ తర్వాత మనం యూస్ చేసుకోవచ్చండి. మెత్తగా గ్రైండ్ చేస్తాను. దీంట్లో ఒక 2 స్పూన్లు మనము అరటిపండు గుజ్జు వేసుకుంటే ఒక 2 బకెట్లు వాటర్ అయితే కలుపుకోవాలండి. సో ఈసారి నేను మొక్కలకు నీళ్ళు పోసేటప్పుడు చూపిస్తాను, ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది. ఎందుకంటే అరటిపళ్ళు మగ్గని కదా అని పడేయొద్దు, ఇలా కూడా యూస్ చేసుకోవచ్చండి. కొంతమంది ఆ మచ్చలు వచ్చిన తొడుములు పక్కకు తీసినట్లు అన్నా సరే తినరు కదా. సో నేను కూడా తినను అలా ఉన్నప్పుడు. నేను అప్పుడు ఇలాగ మొక్కలకైతే యూస్ చేసేస్తానండి. చాలా బాగా పనిచేస్తుంది, మీకు చాలా వరకు నచ్చుద్ది అనుకుంటున్నాను ఇదైతే.
ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఈ గుజ్జంతా కూడా నేను ఒక గట్టిగా మూతున్న ఒక డబ్బా అయితే తీసుకుంటానండి. ఇలాంటి ప్లాస్టిక్ డబ్బా అయితే మనకి బాగా యూజ్ అవుతుంది. ఓ పక్కన పెట్టేసుకుంటాను. రోజు ఒకసారి స్పూన్తో తిప్పుతూ ఉంటే సరిపోతుందండి. అలాగే ఈవినింగ్ మనం టిఫిన్లోకి పప్పులు కూడా నానబెట్టేసుకుంటున్నాను. 1 by 1 చేసేస్తున్నానండి. ఎందుకంటే మనం పని వెనకాల పని చేసుకుంటేనే మనకి ప్రతిదీ కూడా సెట్ అవుతుంది, క్రమబద్ధంగా జరుగుద్ది అనమాట. అలాగే ఇడ్లీకి అయితే ఒక గిన్నెడు మినపగుళ్ళు అయితే నానబెట్టుకున్నాను. అలాగే దోశలకు కూడా ఇప్పుడే నానబెట్టేస్తానండి. ఇందులో కూడా సేమ్ ఒక గిన్నెడు మినపగుళ్ళు వేసుకుంటే నేను 2 గిన్నెలు రైస్ వేసుకుంటానండి. రైస్ అయితే నేను కోటా రైస్ అయితే వేస్తాను, అమ్మ తీసుకొచ్చేస్తారు నాకు కోటా రైస్ అయితే. అవి అయితే వేసి నేను నానబెడతానండి. నానబెట్టే ముందు ఖచ్చితంగా అయితే నేను కడుగుతాను అనమాట. ఎందుకంటే అందులో పౌడర్ ఉంటుంది కదా, పౌడర్ పోవటం కోసం నేను ముందైతే కడిగి పెట్టేసి ఆ తర్వాత నానబెట్టుకుంటానండి. ఇవి చూస్తున్నారు కదా, ఇవి కోటా రైస్ అనమాట. అందుకే అంత తెల్లగా కనిపిస్తున్నాయి. ఇవన్నీ వేసేసుకొని నేను నానబెట్టేసి ఓ పక్కన పెట్టేసుకుంటే ఈవినింగ్ మనం పని చేసుకుంటాం కదండి, గదులు అవి ఊడ్చుకునేటప్పుడు ఇవి నీట్గా కడుగుంటాయి కాబట్టి గ్రైండర్లో వేసేసుకొని మనం గదులు ఊడ్చుకోవచ్చు. అలా సెట్ చేసుకుంటాను అనమాట నేను. వీటిని పక్క పెట్టేస్తామంటే మనకి వీటి పని అయితే ఉండదు. అలాగే నేనైతే సాంబార్ అయితే పెట్టానండి. ఈ పనులన్నీ చేసుకుంటూ నేను సాంబార్ అయితే పెట్టాను, రైస్ అయితే కుక్ చేసేసాను. అలాగే సైడ్ డిష్ కింద సాంబార్లోకి నేను ఆగాకరికాయ ఫ్రై చేస్తున్నానండి. ఇలా చక్రాల్లాగా గింజలతో సహా కోసేసి ఒక స్పూను శనగపిండి, ఒక స్పూను వరిపిండి, పచ్చి కారము, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు. మేము వెల్లుల్లి తినట్లేదు కదా, అందుకని నేను వేయట్లేదు. రుచికి సరిపడా సాల్ట్ వేసేసి బాగా కలిపి తిప్పేసేయండి. దీంట్లో మళ్ళీ వాటర్ అయిన అవసరం లేదు, ఎందుకంటే దాంట్లో తడి ఉంటుంది కదా, ఆ తడి మనకి సరిపోతుంది. సెట్ అయిపోయి మొత్తం ఆ పౌడర్ అంతా కూడా ముక్కలకి పట్టేస్తుందండి. ఇలా కలిపి పెట్టేసుకొని మనం డీప్ ఫ్రై చేసేసుకోవడమే. చాలా టేస్ట్ ఉంటుంది. అండ్ వేగుతున్నప్పుడు కూడా మంచి అరోమా వస్తుందండి. వేడివేడిగా కాగిన నూనెలో ఒక్క వాయి కిందే వేసేసుకోవచ్చు. వేసుకున్న ఒక 2 మినిట్స్ తర్వాత సెట్ అయ్యాక మనం గరిటె పెట్టి దోరగా ఎర్రగా వేయించుకుంటే సరిపోతుందండి. ఆగాకరికాయ ఫ్రై ఈ విధంగా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుద్ది. ఎందుకంటే మేము ఎప్పుడు ఇలానే చేస్తాము. అలాగే స్నాక్ ఐటెం కింద కూడా చాలా బాగుంటుందండి. మనం ఉత్తినోటిని తినేయాలనిపిస్తుంది, అంత టేస్ట్ ఉంటుంది అనమాట. ఇలా ఎర్రగా వేగిన తర్వాత నేను ఒక టిష్యూ వేసిన ఒక బౌల్లోకి ఇవైతే తీసేస్తానండి. బాగా కలర్ మారేలాగైతే వేయించుకోండి. గింజ కూడా క్రిస్పీగా తయారయ్యి చాలా టేస్ట్ ఉంటుంది. బఠానీ గింజలు నములుతున్నట్లుగా గుల్లగా చాలా బాగుంటాయండి. ఇలాగైతే నేను వేయించేసుకున్నాను. సాంబార్ పెట్టానని చెప్పి అన్నాను కదండి. ఇవాళ భోజనం అయితే అమ్మవారికి అయితే వడ్డిచ్చేస్తున్నాను. అన్ని కూరగాయలు వేసి పెట్టానండి సాంబారు. సో అమ్మవారికి భోజనం పెట్టాలి కదండి. నాకు 1:30 అలా అయిపోయింది.
చక్కగా అమ్మవారికి ప్లేట్ అయితే తీసుకున్నాను. ముందు రైస్ అయితే వడ్డించేసానండి. తర్వాత సాంబారు కాచానని చెప్పాను కదండి. అలాగే సాంబారు, తర్వాత ఏంటవి ఆగాకరికాయ ఫ్రై చేసాను అన్నాను కదండి. ఆగాకరికాయ ఫ్రై ఇవి మేమేం తీసుకుంటామో అవే అమ్మవారికి భోజనం అయితే వడ్డించేస్తున్నాను. మీలో ఇలా భోజనం పెట్టే అలవాటు ఎంతమందికి ఉంది? నేనైతే భోజనం పెడతానండి. అలాగే మనం పెరుగు వేసుకుంటాం కాబట్టి కొంచెం ఒక స్పూన్ అంత పెరుగు, పెరుగులోకి చప్పదనం లేకుండా ఉండటం కోసం ఉప్పు కూడా వేసి అమ్మవారికి మంచినీళ్ళు కూడా ఇచ్చి భోజనం అయితే సమర్పించేస్తానండి. సో అదేనండి ఈరోజు నా వ్లాగు. I hope మీకు ఈ వీడియో చాలా వరకు నచ్చుదని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. అలాగే వీడియో చివరిన ఒక లైక్ కూడా ఇవ్వండి. అలాగే కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. శ్రీమాత్రే నమః. అలాగే మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ మనస్ఫూర్తిగా thanks for watching అండి. Bye bye.